ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో జొన్నలు, రాగులు, ముడి బియ్యము, సజ్జలు, దోశలు సాఫ్ట్గా ఉండటం కోసం మెంతులు, వీటన్నిటిలో నీళ్లు పోసేసి నైట్ నుంచి ఉదయం వరకు నానపెడతాం. నానిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి ఈ మల్టీగ్రెయిన్స్ నానిన వాటన్నిటిని మెత్తగా దోశల పిండికి గ్రైండ్ చేసుకుంటాం. అలా గ్రైండ్ చేసుకున్న దోశల పిండి తీసుకుని ఒక బౌల్లో వేసేసిన తర్వాత వేరే నాన్ స్టిక్ పాత్రలో పచ్చిమిరపకాయ ముక్కలు, పాలకూర తురుము రెండు వేసేసి మంట కొద్దిగా మీడియం పెట్టేసేసి మగ్గనిస్తాం. నాలుగైదు నిమిషాల్లో పాలకూర మగ్గిపోతుంది. ఆ మగ్గిన దాన్ని పేస్ట్ చేసేసుకుంటాం. ఈ మల్టీగ్రెయిన్ పిండిలో ఆ పాలక్ పేస్ట్ని మనం కలిపేస్తాం. ఇప్పుడు దోశల పిండి సిద్ధమైంది. నాన్ స్టిక్ ప్యాన్ పొయ్యి మీద పెట్టేసి అందులో మల్టీగ్రెయిన్ పాలక్ దోశ పోసేసాం. పైన జీలకర్ర, క్యారెట్ తురుము, టమోటా ముక్కలు, గింజలు తీసేసిన తొక్కలు ముక్కలు కట్ చేసుకుని అట్లా చల్లుకుంటాం. పైన గార్నిషింగ్ చేస్తాం. కొబ్బరి తురుము ఒకవైపు కాలిన తర్వాత అట్లా మరోవైపు తిరగేసి కాల్చుకుని మీగడ కూడా రాసుకుంటే బాగుంటుంది.